సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని మార్నింగ్ స్టార్స్ కమిటీ ఆధ్వర్యంలో ఎంవీఆర్ఆర్ ఉన్నత పాఠశాల మైదానంలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ నేటితో ముగిసింది. ఫైనల్ పోరు అనంతరం విజేత Naresh Sixers, runner-up Suresh Warriors జట్లకు బహుమతులను సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా పంపిణీ చేశారు. ఈ బహుమతి ప్రదానానికి హాజరైన మండల టీడీపీ తెలుగు అధ్యక్షులు కదూరు చంద్రారెడ్డి, మండల బీసీసీఎల్ అధ్యక్షులు మారుబోయిన జనార్దన్ గౌడ్ గెలుపొందిన క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపి బహుమతులను అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడలు యువతలో క్రమశిక్షణ, జట్టు భావన పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తాయని తెలిపారు. యువతను ప్రోత్సహిస్తూ సామాజిక కార్యక్రమాలలో ముందుండే సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు దాసరి విజయ్ సేవలను ఈ సందర్భంగా ప్రత్యేకంగా ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ టోర్నమెంట్లో మూడు రోజులు తమ ప్రతిభను కనపరిచిన man of the match final మ్యాచ్లో కూడా మ్యాన్ ఆఫ్ the match ఎవరు ప్లేయర్ మధు, my Gangapatnam Madhu గారు రావండి అన్న. ఏదే ఏదే కొట్టి మ్యాన్ ఆఫ్ the match కైవసం చేసుకున్నాడు. Best batsmen award Anil, captain of the Suresh Sixers. Batting అద్భుతంగా ప్రదర్శించి అద్భుతంగా ఆడిన నరేష్. నెక్స్ట్ సుమలన్న వెళ్ళండి. జనాన్ని ఎందుకుంటాడు? సుధా అదిరిపోయే బ్యాటింగ్ సుధా. వస్తాలే. దారా తమ్ముడా, వాడి పేరు యశ్వంత్, అదిరిపోయి ఆడాడు మూడు రోజులు, మమ్మల్ని వదిలిపెట్టి పాలా. సన్నీ కమాన్. ఓకే మళ్ళా ఫోటో కొడుతున్నా. గిరీష్
క్లాప్స్. సురేష్ అన్నకి ఫ్రైడ్ రైస్. మదన్న, ఇద్దరు మదన్నలు, పవన్, పవన్ బాబు, కంగ్రాచులేషన్స్ బాబు, మొదటి బహుమతి గెలుచుకున్న. మాట్లాడుతున్నాను బాగోలేదన్నా, ఇష్టపడ్డాడు.
Bobby, morning star Bobby, morning Madhu.
Hello మొదలు కాబట్టి ఓకే. రన్నర్ టీమ్కి సారీ రన్నర్గానే ఉన్నారు మీరు. కమాన్ కాప్స్, మళ్ళీ టోర్నమెంట్ దాకా మీదే వాట్సాప్ డిపి మార్నింగ్ స్టార్ కి ఇప్పటి నుంచి ఎవరు గెలిస్తే వాళ్ళది.
నర్సాపురం హై స్కూల్లో గత కొన్ని సంవత్సరాలుగా ఈ మార్నింగ్ స్టార్ క్రికెట్ టోర్నమెంట్ ఈ మూడు రోజుల నుంచి ఈ క్రీడాకారులు ఉత్సాహంగా ఎంతో ఉత్సాహభరితంగా పాల్గొన్న ఈ morning star cricket tournament team అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. మీరు ఈ morning star cricket tournament encourage చేసిన మన టీం సోదరులు ప్రజాశక్తి విలేకరు మన సురేష్ గారికి, నరేష్ గారికి, అనిల్ గారికి, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరు నవీన్ గారికి, మన టీం సోదరులందరికీ, క్రికెట్ టోర్నమెంట్ సోదరులందరికీ, ఇక్కడికి మన చీఫ్ గెస్ట్గా ఇచ్చేసినటువంటి మన మండల తెలుగు యువత అధ్యక్షుడు కదిరి చంద్రారెడ్డి గారికి, అందరికీ కూడా ఈ స్కూల్ యాజమాన్య యాజమాన్యానికి అందరూ స్కూల్ యాజమాన్యం సహకరించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మీరు ఈరోజు ఆరోగ్యవంతంగా ఉండాలంటే మనకి ఈ పొంగల్ హాలిడేస్లో ప్రతి ఒక్కరూ కూడా క్రీడా క్రీడల్లో పాల్గొని అందరూ ఫిట్నెస్గా ఉండాలని, ఈ యొక్క క్రీడలు రాబోయే భవిష్యత్తులో ఇంకా కూడా మీరు మండల స్థాయి, జిల్లా స్థాయిలో కూడా టోర్నమెంట్ పెట్టే విధంగా మీరు ప్రయత్నం చేయాలని, దానికి అనుగుణంగా కూడా మా సహకారం కూడా మేము అందిస్తామని కూడా కోరుకుంటూ ఈ మార్నింగ్ స్టార్ క్రికెట్ టోర్నమెంట్ ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ దీనికి అయ్యే ఖర్చు మొత్తం మన దాసరి విజయ్ కుమార్ గారు డొనేట్ చేసినందుకు మన క్రికెట్ టోర్నమెంట్ క్రీడాకారులందరి తరఫున కూడా ఆయనకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకు మరియు క్రీడాకారులకు అందరికీ నా నమస్కారాలు. ఈ టోర్నమెంట్ సహకరించిన దాసరి విజయ్ కుమార్ గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గెలిచిన టీంకి all the best. Thank you.